SCD computers వారు నూతనంగా SCD ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు వినాయక చవితి పండుగ సందర్భంగా మీరు చేసుకునే సంబరాలలో సరికొత్తగా చేసుకునే విధంగా డిజైన్ చేసి టీ షర్ట్స్ పై మీకు నచ్చిన ఫోటో గాని పేరు గాని ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
మండల కేంద్రమైన కురిచేడు పట్టణంలో విశ్వకర్మ జయంతి ఉత్సవాలు ఈరోజు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని Darsi రోడ్లో గల వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి విశ్వకర్మ భగవానుని పతాకావిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పలువురు విశ్వకర్మ సంఘీయులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
జగజ్జనేశ్వర మహాదేవికి, సాధు సిద్ధమూర్తికి, మహాగణాధిపతి స్వాముల వారికి నమః పార్వతీపతే హర హర మహాదేవ శంకర నమః శివార్పణో. హరిద్రా చూర్ణం విలేపయామి, కుంకుమం విలేపయామి, పసుపు వేయండి. అక్షతలు ఎడమ వేసుకొని విడిపోయి విడిపోలు అక్షతలు రెండు కూడా ఎడమ వేసుకొని మనసులో గాయత్రి సమేత విరాట్ విశ్వకర్మ భగవాన్ నమః అనుకుంటూ వేస్తూ ఉండాలి. శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. ఈరోజు మన సృష్టికి మూల కారకుడైనటువంటి శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాను యొక్క జయంతి సందర్భంగా మన కురిచేడు పట్టణంలోనే శ్రీ గోవిందమాంబ సమేత జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో శ్రీ గాయత్రి సమేత విరాట్ విశ్వకర్మ భగవాని యొక్క పూజా కార్యక్రమాలు అలాగే జయంతి ఉత్సవాలు నిర్విఘ్నంగా జరిగాయి. అలాగే వేల మంది భక్తులు తరలివచ్చారు. అలాగే అన్నదానం కూడా జరుగుతున్నది. కావున భక్త మహాశయులంతా కూడాను ఈ యొక్క గాయత్రి సమేత విరాట్ విశ్వకర్మ భగవాన్ యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
Like, share, subscribe, and get notification.